ఇక బాలీవుడ్ భారీ కాన్వాస్ కథలు, సెట్లు, కళాత్మక పంతాల్లో చిత్రాలను తెరకెక్కించడం అంటే గుర్తుకొచ్చే పేరు సంజయ్ లీలా బన్సాలి. ఇక దేవదాస్ సినిమా కోసం ఏకంగా యాభై కోట్ల బడ్జెట్తో భారీ సెట్ నిర్మించారని అప్పట్లో గొప్పగా చెప్పుకున్నారు. అది తెరపై కనిపించింది. ఇక ఆయన తీసే సినిమా బడ్జెట్లో పదహైదు నుంచి ముప్పై ఐదు కోట్ల సెట్స్ కోసమే ఖర్చవుతుంది. ఇక బాజీరావు మస్తానీ, ప్రేమ్ రతన్ దాస్ సహా రామ్లీలా, హీరామండి ఇవన్నీ ఆ కోవకు చెందినవే. అలాగే మన టాలీవుడ్లో అలా భారీ సెట్స్ వేసే అలవాటు దర్శకుడు గుణశేఖర్కు ఉంది. ఎందుకంటే ఆయన ఎంచుకునే కథలు అలాంటివి కాబట్టి. ఇక ఒక్కడు, వరుడు సహా చాలా సినిమాలకు గుణశేఖర్ భారీతనంతో నిండిన సెట్స్ కోసం కోట్లు ఖర్చు చేశారు. ఇక అనుష్క నటించిన రుద్రమదేవి లాంటి సినిమా కోసం పూర్తి స్థాయి బడ్జెట్ లభించకపోవడంతో ఆ సినిమా అవుట్పుట్ కాస్త డల్గా వచ్చింది. ఇక గుణశేఖర్ తర్వాత అలాంటి భారీ సెట్స్ కోసం ఖర్చు చేసే విషయంలో రాజమౌళినే అని చెప్పవచ్చు. అయితే రాజమౌళికి బడ్జెట్ విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. ఇక బెస్ట్ అవుట్పుట్ కోసం ఆయన ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడరు. ఇక ఇప్పుడు మహేష్ సినిమా కోసం భారీ సెట్స్ నిర్మిస్తున్నారని తెలిసింది. ఇక ప్రస్తుతం ఆయన మహేష్ కథానాయకుడిగా నటిస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో వారణాసిలో కీలక షెడ్యూల్ చేయాలట. నిజానికి గంగానది ఒడ్డున రియల్ లొకేషన్లో ఇలాంటి భారీ చిత్రాన్ని తెరకెక్కించాలంటే సవాల్తో కూడిన విషయమే. ఇక పోలీసుల నుంచి అనుమతి పొందడం అంత సులువు కాదు. దాంతోపాటు ప్రజల నుంచి చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అది కష్టంతో కూడిన పని కావడంతో రాజమౌళి వారణాసిని తలపించే భారీ సెట్ని నిర్మించాలని ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక వారణాసిలో దేవాలయాలు, ఘాట్లతో ఆధ్యాత్మికత నిండిన ప్రాంతంగా ఉంటుంది. ఇక అలాంటి నగరాన్ని నిర్మించాలనే ఆలోచన సవాళ్లతో కూడిన పని. ఇక తెరపై ఒరిజినాలిటీ చూపించాలి. దానికోసం రాజమౌళి టీం ఆర్ట్ డైరెక్టర్లతో కసరత్తులు చేస్తున్నారని తెలిసింది. ఇక పర్వతాలలో సంజీవిని వెతకడానికి వెళ్లిన హనుమంతుడి స్ఫూర్తితో ఈ కథను రూపొందిస్తున్నారని తెలిసింది. ఇక దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో నిర్మాత కెఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక ప్రియాంక చోప్రా కథానాయికగా పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. సో చూడాలి మరి రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని వెయ్యి కోట్ల బడ్జెట్తో ఎలాంటి వండర్ని క్రియేట్ చేస్తారు అని వేచి చూడాలి.